మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గిరిపురం గ్రామానికి చెందిన ఆర్మీ జవాన్ నవీన్ అదృశ్యంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు. గ్రామానికి చెందిన నవీన్ ఐదేళ్ల క్రితం ఆర్మీలో చేరాడు. తన భార్య ఆరోగ్యం బాగోలేకపోవడంతో సెలవుపై ఇంటికి వచ్చాడు. తన భార్య ఆపరేషన్ పూర్తయ్యాక విధుల్ని నిర్వహించేందుకు ఢిల్లీకి పయనమయ్యాడు. తరువాత నవీన్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తన భర్త ఆచూకీ తెలియక భార్య కన్నీరు మున్నీరవుతోంది. తన భర్త ఆచూకీ తెలియజేసి తనకు సహాయం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటోంది.
ఇడిసిపోతానని ఎట్లా పోయినాయో నా తమ్ముడు. నువ్వు ఆ జాబ్ చేయకనే నేను కాళ్ళ పడ్డాగా నేను.
ప్రజెంట్ ఇప్పుడు ఢిల్లీలో ఉంటారు. తనది G D general duty driver parties.
సరే.
మూడు నవీన్ సా మూ ఎస్పీ సాపర్ మూడు Naveen three sixty five company
మూడు. ఏది బిఎస్ఎఫ్?
army sir.
Army.
आपको कोशिश करना, इतना कोशिश करते हूँ मैं, सपोर्ट करता हूँ आपका फैमिली को. वो हमारा ఆర్మీ బందా है అని చెప్పిండు సార్. ఒకసారి అక్కడ ఎస్ఎం సాబ్ చెప్పారు సార్. అయితే సరే అని నేను నిన్న వెయిట్ నిన్న మొత్తం వెయిట్ చేశాను. నిన్న కూడా నాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు. నేనైతే వాళ్ళ టార్చర్ తోటి ఇంట్లో నుండి ఎక్కడికో వెళ్ళిపోయిండు. ప్లీజ్ దయచేసి మా ఆయన ఎక్కడ ఉన్నాడు
అమ్మ, బాధపడ ప్రాబ్లం.
నాకు తెచ్చి పెట్టండి దయచేసి. ఎక్కడున్నా మా ఆయన నాకు తిరిగి వస్తే అదే చాలు. మా ఆయన వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలిసిపోతుంది. ప్లీజ్ నాకు దయచేసి మా ఆయన నాకు కావాలి. ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేరు. ప్లీజ్ మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా.
ప్రాబ్లం.